రాజధానిలో మూసీ నది పారివాహక ప్రాంతాల్లో హైటెన్షన్ నెలకొంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య అధికారులు సర్వే చేస్తున్నారు. మూడు జిల్లాల పరిధిలో మొత్తం ఇరవై ఐదు ప్రత్యేక సర్వే బృందాలు పర్యటిస్తున్నాయి. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలు, రంగారెడ్డి జిల్లాలో నాలుగు, మేడ్చల్లో ఐదు బృందాలు సర్వే చేస్తున్నాయి. నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను రెవెన్యూ అధికారులు అడిగి తెలుసుకుంటున్నారు. మూసీ నదిలో ఉన్న బఫర్ జోన్లోని నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. చాదర్ఘట్, మూసానగర్, శంకర్ నగర్లోని మూసీ పారివాహక ప్రాంతాల్లో అధికారులు సర్వే చేపట్టారు. హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో ఇది కొనసాగుతోంది. గోల్కొండ పరిధిలోని ఇబ్రహీంబాగ్ ప్రాంతంలోనూ సర్వే చేశారు. లంగా హౌస్ డిఫెన్స్ కాలనీలో అధికారులు సర్వే చేస్తున్నారు. రివర్ బెడ్ లో నిర్మాణాలకు రివర్ బెడ్ లో నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. ఇప్పటికే పదమూడు వేలకు పైగా ఆక్రమణలను ప్రభుత్వం గుర్తించింది. అర్హులైన పేదలకు పునరావాసం కల్పించేందుకు వివరాలు సేకరిస్తున్నారు. మూసీ సుందరీకరణలో భాగంగా నదీ పరిసరాల్లో సుమారు నలభై వేల ఇండ్లు చెదిరిపోనున్నాయి. ప్రాణాలైనా ఇస్తాం కానీ హైడ్రా బుల్డోజర్లను రానిచ్చేది లేదంటూ మూసీ పారివాహక ప్రాంత వాసులు అంటున్నారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారు. మూసీ వెంట ఉన్నది అందరం లేబర్లమేనని, తమను తీసుకుని ఎక్కడో వేస్తే ఏం చేసుకుని బ్రతకాలని ప్రశ్నిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ అందజేసే ప్రక్రియకు నెలల తరబడి సమయం పడుతుందని, అప్పటి వరకు తాము ఎక్కడ ఉండాలి, అలా బ్రతకాలని ప్రశ్నిస్తున్నారు. ఇన్నేండ్లలో ఎప్పుడూ ఇలాంటి మనస్సు లేని సీఎంను చూడలేదని వాపోతున్నారు. రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పే రోజులు వస్తాయని హెచ్చరిస్తున్నారు.